హాయ్ ఎవ్రీవన్, భానుమూర్తి గారు మన కంపెనీలో రిఫర్ అయిన డేట్ చూసుకున్నట్లయితే ఇన్వాయిస్లోకి వెళ్తే తెలుస్తుంది, నాలుగో నెల పదకొండవ తారీఖు. మరి యొక్క నాలుగో నెల పదకొండవ తారీఖు రిఫర్ అయిన ఈ యొక్క భానుమూర్తి గారు జస్ట్ త్రీ మెంబర్స్ని రిఫర్ చేశారు. ఈ యొక్క త్రీ మెంబర్స్ వెళ్ళి సిక్స్టీ ఎయిట్ మెంబర్స్ అయ్యారు. ఈ యొక్క సిక్స్టీ ఎయిట్ మెంబర్స్ మీద ఇరవై రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు టోటల్గా ఎర్న్ చేయడం జరిగింది. దీంట్లో డైరెక్ట్ రిఫరల్ చూసుకున్నట్లయితే మనకి ఆల్మోస్ట్ ఈ యొక్క త్రీ డైరెక్ట్ రిఫరల్ మీద సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇన్కమ్ అనేది రావడం జరిగింది. అలాగే మరి ఆ యొక్క త్రీ మెంబర్స్ వెళ్ళి వర్క్ చేస్తే మొత్తం కూడా అరవై ఎనిమిది మంది టీం అయ్యారు కదా. ఆ యొక్క టీం రిఫరల్ ఇన్కమ్ చూసుకున్నట్లయితే దీన్నే లెవెల్ రిఫరల్ ఇన్కమ్ ఆరు వేల నాలుగు వందల రూపాయలు తీసుకోవడం జరిగింది. మరి లెవెల్ కంప్లీషన్ ఇన్కమ్ లోన్ చూసుకున్నట్లయితే పదిహేను వేల ఐదు వందల రూపాయలు తీసుకోవడం జరిగింది. మరి చూడండి, టీమ్ రిఫరల్ ఇన్కమ్ కూడా చాలా తక్కువ ఉంది ఇక్కడ. కానీ కంపెనీ ఇచ్చే లెవెల్ కంప్లీషన్ ఇన్కమ్, దాన్నే లోన్ అని అంటున్నాం. ఆ యొక్క లోన్ ఇన్కమ్ చూసుకున్నట్లయితే పదిహేను వేల ఐదు వందల రూపాయలు. మరి యొక్క పదిహేను వేల ఐదు వందల రూపాయలు కూడా మనం తిరిగి పే చేయాల్సిన అవసరం లేదు. సో మరి ఇంత ఇన్కమ్ తీసుకున్న ఈ యొక్క అంటే టోటల్గా ఇరవై రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు సంపాదించిన ఈ యొక్క భానుమూర్తి గారు మరి పెయిడ్ పే అవుట్ చూసుకున్నట్లయితే ఓన్లీ ఫోర్ థౌజండ్ మాత్రమే ఎందుకు చూపిస్తుంది అనేది మనం రిపోర్ట్లోకి వెళ్ళినట్లయితే పే అవుట్ రిపోర్ట్లోకి ఇక్కడ మనకు అగుపడుతుంది. ఒకసారి వెయ్యి రూపాయలు, ఇంకోసారి వెయ్యి రూపాయలు, ఇంకోసారి రెండు వేల రూపాయలు, మొత్తం ఫోర్ థౌజండే. మరి మిగతా అమౌంట్ మొత్తం ఎక్కడికి వెళ్ళింది అని అంటే ఇక్కడ మై ఎర్నింగ్లో my డిడక్షన్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనకి టోటల్గా అగుపడుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఆరు వేల రూపాయలు పెట్టి ఒకసారి పిన్స్ క్రియేట్ చేసుకున్నారు, అంటే వాళ్ళ డౌన్ లైన్స్కి ఇవ్వడానికి. అలాగే వాళ్ళు కూడా యాక్టివేషన్ అవడం ద్వారా వాళ్ళ ద్వారా కొంత ఇన్కమ్ అనేది వస్తుంది. అలాగే త్రీ థౌజండ్ రూపీస్ పెట్టి మళ్ళా పిన్స్ క్రియేట్ చేయటం జరిగింది. సో అలాగే three thousand rupees first loan ఏదైతే ఉందో అది మనము కంపెనీయే మనకు లోన్ ఇచ్చి అది తిరిగి పే చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ నెక్స్ట్ లోన్ ఇచ్చి ఆ యొక్క లోన్లోంచి డిడక్షన్ చేసుకుంటుంది కాబట్టి ఈ యొక్క త్రీ థౌజండ్ రూపీస్ అలాగే ఫైవ్ థౌజండ్ రూపీస్ డిడక్షన్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనము ఇక్కడ సంపాదించే ఇన్కమ్ మొత్తం కూడా మనము మనస్ఫూర్తిగా ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంది. అంటే ఈ యొక్క నాలుగు వేల రూపాయలు ప్లస్ ఈ యొక్క ఈ పిన్స్గా క్రియేట్ చేసిన మై ఎర్నింగ్లో డిడక్షన్లో ఆరు వేల రూపాయలు, అంటే మొత్తం పదివేల రూపాయలు ప్లస్ మూడు వేల రూపాయలు, పదమూడు వేల రూపాయలు ఇన్కమ్ అనేది తీసుకున్నారు. ఇంకా వ్యాలెట్లో కొంత ఇన్కమ్ ఉంది. అలాగే ఈ యొక్క ఇన్కమ్ని విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. అలాగే లేకపోతే మనము ఈ యొక్క కంపెనీలో ఉన్న షాపింగ్ యాప్లోకి వెళ్ళినట్లయితే మనకి వివిధ రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి. ఆ యొక్క ప్రోడక్ట్స్ అన్నింటిని కూడా మనము రెఫర్ అండ్ ఎర్న్ బేస్లో పర్చేస్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. మరి ఈ యొక్క ఐడి పదకొండో తారీఖున యాక్టివేషన్ అయితే so first loan, second loan, third loan కూడా అచీవ్మెంట్ అవటం జరిగింది. సో ఎన్ని రోజుల్లో అచీవ్మెంట్ అయ్యారు అనేది చూసుకున్నట్లయితే చాలా కంపెనీస్లో టైం లిమిట్ అనేది ఉంటుంది. మరి ఇక్కడ మై ఎర్నింగ్స్లోకి వెళ్ళినట్లయితే అగుపడుతుంది. ఇక్కడ ఎంత ఏ టైంకి ఎంత లోన్ అచీవ్మెంట్ అయ్యారు, దాన్నే ఏ లెవెల్ అచీవ్మెంట్ అయ్యారు అని చెప్పేసి మనము ఇక్కడ చూసుకున్నట్లయితే మై ఎర్నింగ్స్లోకి వెళ్తే ఇది అగుపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి ఇక్కడ మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రతిరోజు కూడా మంచి ఇన్కమ్ అనేది సంపాదించుకోవడానికి ఒక అద్భుతమైన సిస్టమ్ ఈ యొక్క కంపెనీలో ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతిరోజు కూడా ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. Thank you so much. Please subscribe and share it.